ఆయాసం, ఉబ్బసం ఈ రెండు కూడా ఒకే రకమైనటువంటి రోగం. ఇది ఆయాసం వస్తుంది అంటే ఉబ్బసం ఉన్నది కాబట్టే ఆయాసం వస్తుంది. మరి ఉబ్బసం ఇది ఏ రకమైనటువంటి వ్యాధి? ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి వ్యాధి ఇది. ఊపిరితిత్తుల్లో నిమ్ము ఎక్కువగా కనుక ఉన్నట్లయితే ఈ ఉబ్బసం అనేది వస్తుంది. అయితే ఇది మొట్టమొదటిలో చాలా తక్కువ దీంట్లో ప్రారంభమవుతుంది అవటం, ఇస్నోఫీలియా అంటాం. అప్పుడే మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. తీసుకోకపోతే అది కాస్త ముదిరి బ్రాంకైటిస్ అవుతుంది. కనీసం అప్పుడైనా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వీటి మందులున్నాయి. అలా అని మీరు దానికి పర్మనెంట్గా క్యూర్ అయ్యే మందులే వాడాలి తప్పించి తాత్కాలిక ఉపశమనం ఇచ్చే మందులు వాడకూడదు. అలా వాడితే మందులు వాడినంత వరకు ఆ రోగం తగ్గుతుంది, తర్వాత అది పెరిగిపోతూ ఉంటుంది. ఆ తర్వాత బ్రాంకైటిస్ కూడా ముదిరిపోతే అప్పుడు అది ఉబ్బసం అయిపోతుంది. అది ఎప్పుడు వస్తుందో తెలీదు, ఆయాసం వచ్చేస్తుంది, విపరీతంగా ఆయాసపడిపోతాడు మనిషి. దీనికి అధిపతి చంద్రుడు. కాబట్టి ఈ ఉబ్బస వ్యాధి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే చంద్రుణ్ణి కనుక ఉపాసన చేసినట్లయితే ఈ ఉబ్బసం అనేది తగ్గుతుంది. అయితే కేవలం చంద్రుణ్ణి ఉపాసన చేయటమే కాదు, దానికి తగినటువంటి మందులు కూడా మీరు వాడాలి. ఎందుకంటే వ్యాధి బాగా ముదిరిపోయింది. ఉబ్బసం వచ్చింది అంటే వ్యాధి బాగా ముదిరిపోయింది. అలా ముదిరిపోయినటువంటి వ్యాధి తగ్గాలి అంటే మీరు తప్పనిసరిగా మందులు వాడాలి. ఆ మందులు కూడా హోమియో కానీ ఆయుర్వేద కానీ ఇవి ఏమైనా వాడండి. అంతేగాని తాత్కాలిక ఉపశమనాన్ని ఇచ్చే మందులు వాడకూడదు. ఇక మంత్రం సోం సోమాయ నమః, ఇదే మంత్రం. ముత్యాల హారాలు మెళ్ళో వేసుకోండి, ముత్యపు ఉంగరాలు చేతికి పెట్టుకోండి. ఇవన్నీ కూడా మీకు ఉపశమనం తగ్గించే అవకాశం ఎక్కువ ఉంది.